జై శ్రీరామ్. Vanagondhi Vijayalakshmi, B J P మహిళా మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షురాల్ని మరియు Government of India F C I State Level Consultative Committee Director. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే నినాదంతో భారతీయ జనతా పార్టీ ఈరోజు ముందుకు సాగుతూ ఉంది. అందులో భాగంగానే ప్రధానమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి కేంద్ర ప్రభుత్వంలో ఒక పథకం గురించి మనము తెలుసుకుందాము. అదే భారత ప్రధానమంత్రి జన్ దన్ యోజన పథకం. జన్ దన్ యోజన పథకం అనేది ఆ రెండు వేల పద్నాలుగు ఆగస్ట్ ఇరవై ఆరున ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశము భారతదేశంలో ఉన్న పేదలు కూడా బ్యాంక్ ఖాతాలు తెరుచుకొని ఆర్థిక లే లావాదేవీలు నిర్వహించే అవకాశాన్ని వారికి కల్పించడం జరిగింది. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశము అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా జీరో బ్యాలెన్స్తో వారికి ఖాతాల్ని తెరిపించడము, అలాగే ఖాతాదారులకు రూపే డెబిట్ కార్డుల్ని కూడా వాళ్ళకి అందించడం జరుగుతూ ఉంది. రెండు వేల పదహైదు జనవరి ఇరవై ఆరులోగా ఎవరైతే ఈ జన్ధన్ ఖాతాని ప్రారంభించ ప్రారంభించింటారో వాళ్ళకి ఒక లక్ష రూపాయల వరకు బీమా సౌకర్యం ఉంటుంది. అలాగే వారికి ముప్పై వేల వరకు కూడా జీవిత బీమాని కూడా అందించే అవకాశం అవకాశాన్ని కల్పిస్తున్నారు మన కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ. అలాగే ఈ ఖాతా రెండు వేల పద్నాలుగు ఆగస్టు ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది వరకు ఈ వారం రోజుల్లోనే ఈ ఖాతాదారులు ఒక కోటి ఎనభై లక్షల తొంభై ఆరు వేల నూట ముప్పై ఖాతాలు తెరిపించి గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డ్ సృష్టించింది. మనం చూస్తే కనుక మన కరోనా సమయంలో కూడా మహిళల అకౌంట్లోకి నేరుగా నెలకి ఐదు వందల రూపాయలు అందించినటువంటి ఘనత మన భారతీయ జనతా పార్టీది. ఇలాంటి ఎన్నో అవకాశాలు మహిళలు కూడా మహిళా సాధికారత పెంపొందించాలి, మహిళలు కూడా ఒక ఉన్నత స్థానంలో ఉండాలి, మహిళలు నిరుపేదలు కూడా బ్యాంక్ వ్యవహారాలు చేయాలి, వాళ్ళకి కూడా లావాదేవీల గురించి తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో మన భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇలాంటివి ఎన్నో అద్భుతమైనటువంటి సంక్షేమ పథకాలని ప్రజలకు అందిస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు తెలుసుకొని వారు కూడా ఈ కా ఈ ఖాతాలని తెరుచుకొని రాబోయే కాలంలో మన మన సంక్షేమ పథకాలు ఏ లబ్ధి పొందాలన్నా కూడా ఈ ఖాతా ద్వారానే మీకు నేరుగా మీ అకౌంట్లో పడే అవకాశం ఉంది. కనుక మీరందరూ కూడా ఈ పథకాలన్నీ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ జై హింద్, జై భారత్ మాత. మీ Vanagondhi Vijayalakshmi.